రైతు సోదరులకు నమస్కారములు. ముందుగా ఈరోజు డేట్ చూస్తే మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు. Welcome to my channel. My channel అనేది ముక్కన్న రమేష్ ఛానల్. మనం ఈరోజు మదనపల్లి టమాటా మార్కెట్లో స్టాక్ గురించి మరియు రేట్స్ గురించి తెలుసుకుందాం. ముందుగా స్టాక్ పరంగా చూసుకుంటే, ఈ పండగ ప్రభావం వల్ల రైతులు టమాటాలు మార్కెట్కి తక్కువ తీసుకొచ్చారు. అందువల్ల టమాటాలు అనేవి తక్కువ వచ్చాయి మార్కెట్. రేట్స్ పరంగా చూసుకుంటే, ఇక్కడ మదనపల్లి మార్కెట్ ఈరోజు కొద్దిగా హై స్పీడ్గా వెళ్ళింది. టమాటా మార్కెట్ రేట్స్ ఐదు ఇరవై దాకా సూపర్ టాప్ అమ్మారు. యావరేజ్ అమ్మకాలు చూసుకుంటే మూడు వందల రూపాయల నుంచి మూడు యాభై, నాలుగు వందలు, నాలుగు పది, నాలుగు ఇరవై, నాలుగు యాభై దాకా అమ్మకాలు జరిగాయి. ఈరోజు పండుగ ప్రభావం వల్ల మార్కెట్ స్పీడ్గా పరిగెత్తింది. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. గంట కొడితే ఆల్ వీడియోస్ మీకు వస్తాయి.